Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 125. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ధరణి సేఫ్గానే ఉందా? కంగారుగా అడిగాడు సూర్య. సూర్య వైపు తిరిగి హా అంటూ తల ఊపాడు గగన్. రేయ్, మా సిస్టర్ క్షేమంగా ఉంది. నువ్వు నీ బాధ ఏంటో త్వరగా చెప్తే మేము ఇంటికి వెళ్ళిపోవాలి. మా వాడు మా సిస్టర్ని మిస్ అవుతున్నాడు. 2 days సిస్టర్ని చూడకుండా ఉన్నాడు అంటే గగనమే అన్న రాజేష్ మాటలకి గగన్ మీసల చాటున చిన్న నవ్వు మెరిసింది. అది కూడా అతని సతిని గుర్తు చేసుకుంటూ. హరియప్ అని అరిచాడు గగన్. రాజ్ ఎలా తప్పించుకోవాలా అని ప్లాన్ వేస్తూ ఉలిక్కిపడ్డాడు. వెంటనే లేచి బాల్కనీ నుంచి రాజ్ కిందకి దూకాడు. షాక్ అయ్యారు ముగ్గురు. రాజ్ మూమెంట్స్ గమనిస్తున్న సూర్య వెంటనే పడిపోతున్న రాజ్ చేతిని పట్టుకున్నాడు. గగన్ రాజేష్ రైలింగ్ దగ్గరకు వచ్చారు. కింద స్విమ్మింగ్ పూల్ ఉంది. అందులోకి దూకి తప్పించుకోవాలని రాజ్ ప్లాన్. ముగ్గురు రాజ్ చేతులు పట్టుకుని పైకి లాగి వెనక్కి పడేశారు. వీపు నేలకి బలంగా గుద్దుకుని గట్టిగా అరిచాడు రాజ్. ఆంటీ ఫోన్ చేస్తున్నారు అని గగన్ చేతికి ఫోన్ ఇచ్చాడు రాజేష్. సూర్య వైపు చూసి కళ్ళతోనే సైగ చేశాడు గగన్. అక్కడి నుంచి ఫోన్ పట్టుకుని పక్కకు వెళ్ళాడు గగన్. రాజుని ఇష్టం వచ్చినట్టు కొట్టాడు సూర్య. రాజు ఊరుకోకుండా తిరగబడ్డంతో రాజు తల పట్టుకుని గోడకేసి గట్టిగా కొట్టాడు సూర్య. దిమ్మ తిరిగిపోయి అలాగే కూర్చున్నాడు. రేయ్, నేను కోపాన్ని ఇప్పుడిప్పుడే కంట్రోల్ చేసుకుంటున్నా. కంట్రోల్ చేసుకుంటానని నా వైఫ్కి మాటిచ్చాను. మాట తప్పేలా చేస్తున్నావు కదరా, నీ వల్లేరా నేను మాట తప్పాల్సి వస్తుంది అని మరో రెండు పీకాడు సూర్య. పారిపోవడానికి ఛాన్స్ లేకుండా రాజ్ బాడీలో ఎనర్జీ మొత్తం పోయింది. రాజేష్ సూర్యని వింతగా చూశాడు ఆ మాటలకి. ధరణి చాలా మెల్లిగా పిలిచాడు గగన్. ఫోన్ ధరణికిచ్చేసి బయటికి వెళ్ళిపోయింది మాలవిక. ఫోన్ రెండు చేతులతో చెవి దగ్గర పెట్టుకుని గట్టిగా పట్టుకుని ఏడుస్తోంది ధరణి. ధరణి don't cry అన్నాడు ఎప్పటిలా గంభీరంగా. మిమ్మల్ని చూడాలి అని వెక్కిళ్ళ మధ్య నెమ్మదిగా చెప్పింది ధరణి. వచ్చేస్తున్నా, నాకేం కాలేదు. నువ్వు బేబీ ఇంకేం అడగాలో అర్థం కాలేదు అతనికి. ఆ బాగున్నా, ప్లీజ్ త్వరగా రండి, చాలా చిన్నగా ఉంది ఆమె గొంతు. ఏడవకు అని చెప్పాను కదా, మాట అంటే లెక్కలేదా నీకు? ఈ మధ్య ముదిరిపోయావు, అర్జెంటుగా కంట్రోల్లో పెట్టాలని నేనంటే భయం లేకుండా పోతుంది అని అతను అనగానే చిన్నగా నవ్వింది ధరణి.
గుడ్, నేను వచ్చే వరకు ఇదే మెయింటైన్ చేయి, స్ట్రెస్ ఫీల్ అవ్వకు, నాకేం కాలేదు. 1 అవర్లో అంటే 1 అవర్ లోపు నీ ముందుకొచ్చేస్తా. ఈలోపు ఏదైనా తిని రెస్ట్ తీసుకో, 1 అవర్లో వచ్చేస్తాను. మళ్ళీ మళ్ళీ అదే చెప్పాడు అతను. కాదు, నేను చెప్పింది చెయ్యి, లేకపోతే పనిష్మెంట్ ఉంటుంది. నా పనిష్మెంట్ ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా అని అడిగాడు గగన్. నాకు ఆ పనిష్మెంట్ కావాలి అని ఆమె అనగానే ఈసారి అతని పెదవులు సాగాయి. నాకు పని ఉంది, నువ్వు కంగారు పడకు, నీ ఫ్రెండ్ కూడా నాతోనే ఉన్నాడు, don't worry అని అన్నాడు గగన్. అంది. మౌనంగా ఉంది. ఆమె ఎలాగో కాల్ కట్ చేయదని అతనే కాల్ కట్ చేశాడు. వీణ్ణి తీసుకెళ్దాం పదండి అని అన్నాడు గగన్. వీడు నడవలేదు కదా, ఎలా మోసుకు వెళ్ళాలి అని అన్నాడు రాజేష్. మోసుకు వెళ్ళాలా అని రాజేష్ వైపు విచిత్రంగా చూసి రాజ్ చెయ్యి రాజేష్ వైపు విసిరాడు. ఉలిక్కిపడి చేతిని పట్టుకున్నాడు రాజేష్. మరో చెయ్యి సూర్య పట్టుకున్నాడు. పద అని అన్నాడు సూర్య. రాజేష్కి అర్థమైంది. సూర్య, రాజేష్ ఇద్దరు రాజ్ చేతులు పట్టుకుని కింద వరకు లాక్కొచ్చారు. బాడీలో ఎనర్జీ మొత్తం పోయి నీరసంగా వేలాడుతూ ఉన్నాడు రాజ్. పెద్ద పెద్దగా కేకలు వేస్తున్నాడు. కారు వెనక సీట్లో పడేశాడు సూర్య. రాజ్ పక్కనే కూర్చున్నాడు రాజేష్. సూర్య డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే ఆ పక్కనే కూర్చున్నాడు గగన్. ఎక్కడికి వెళ్ళాలి అన్నట్టు గగన్ వైపు చూశాడు సూర్య. గగన్ అడ్రస్ చెప్పడం ఆలస్యం. కార్ని ముందుకు ఉరికించాడు సూర్య. బెడ్ మీద కాళ్ళు చాపుకుని కూర్చొని గత 3 రోజులుగా ఆమె జీవితంలో జరిగినవన్నీ ఆలోచిస్తోంది ధరణి. మాలవిక వచ్చి బలవంతంగా కొంచెం తినేలా చేసి టాబ్లెట్ ఇచ్చి రెస్ట్ తీసుకోమని చెప్పి వెళ్ళిపోయింది. బెడ్ రెస్ట్కి తల ఆనించి కళ్ళు మూసుకుంది ధరణి. తలుపు తెరిచిన శబ్దం ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. గత 2 రోజులుగా నిద్రలోనే ఉలిక్కిపడుతోంది ధరణి. గగన్ గదిలోకొచ్చాడు. ఆమె కోసం కళ్ళతోనే గది అంతా వెతికాడతను. బెడ్ మీద కూర్చొని అప్పుడే కళ్ళు తెరిచి అతన్ని చూసింది ఆమె. ఒక్క ఉదుటిన ఆమెను చేరుకున్నాడు. బెడ్ మీదకి చేరి గట్టిగా హత్తుకున్నాడు గగన్. ఏడుస్తోంది తను. అంతకంతకు అతన్ని గాఢంగా హత్తుకుంటూ గట్టి గట్టిగా ఏడుస్తోంది. ష్ అంటూ ఆమె వెన్ను నిమురుతూ ఉన్నాడతను. మోకాళ్ళ మీద కూర్చొని అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకొని ముద్దులు పెడుతూ కన్నీటితో అభిషేకిస్తోంది అతని ముఖాన్ని. ధరణి కూల్, ఉద్వేగభరితమవుతున్న ఆమెని సముదాయించే ప్రయత్నం చేశాడతను. ధరణి ఆమెని లాగి హత్తుకున్నాడు మరోసారి. ఇలాంటి రోజు వస్తుందని అనుకోలేదు. వెక్కి వెక్కి ఏడుస్తూనే అతని హృదయంలో తలదాచుకుంది ధరణి.
ఏం కాలేదు, నువ్వు నేను ఇద్దరం బాగున్నాం, ఇక దిగులు పడకు అని ధరణిని దూరం జరపబోయాడు గగన్. వదలకుండా గట్టిగా పట్టుకుంది ఆమె అతన్ని. అప్పుడు నాకు చాలా భయం వేసింది. మీకేమైనా అయితే నేను కూడా అని ఆమె చెప్పేలోపు, Dharani, I'm perfectly all right, ఇప్పటికే చాలా ఏడ్చావు, ఇక చాలు అంటూ బలవంతంగా ఆమెను దూరం జరిపి కన్నీళ్లు తుడిచాడు అతను. అతను ఎంత తుడిచినా ఆమె కన్నీళ్లు ఆగడం లేదు అసలు. ఆమె ముఖాన్ని పరీక్షగా చూశాడు. ముఖమంతా వాడిపోయింది. తలకి కట్టుకట్టు ఉంది. ఆమె చెంప మీద చెయ్యేసి ఆమె తలకట్టుని మెల్లిగా తడిమాడు. ఏమైంది? ఆమె లోతైన కళ్ళలోకి చూశాడు. అతన్నొకసారి చూసి బాడీ అంతా తడిమింది ధరణి. నాకేం కాలేదు, ఆమె చేతిని పట్టుకున్నాడు అతను. అతని తలకి ఉన్న కట్టు చూసి మళ్ళీ ఆ సంఘటనలు గుర్తు చేసుకోగానే భయంతో వణికిపోయింది ధరణి. ఆమె దగ్గరికి తీసుకున్నాడు. ఫ్రెష్ అయ్యిరానా అని అడిగాడు. అలాగేనన్నట్టు తల ఊపింది ధరణి. జాయిన్ అవుతావా అని అడిగాడు. ఈసారి అతని కళ్ళు నవ్వాయి. మూతి ముడుచుకుని చిరుకోపంగా చూసింది ధరణి అతని వంక. నేను ఫ్రెష్ అయ్యాను, అత్తయ్య హెల్ప్ చేశారు, మీరు వెళ్ళండి అని చెప్పింది ధరణి. ఎనర్జీ లేదు బాడీలో అంటూ బెడ్ మీద నుంచి లేస్తూ ఒళ్ళు విరుచుకున్నాడు అతను. అతని టీషర్ట్ పైకి జరిగి అతని నడుము దగ్గర గాయం కనిపించింది ధరణికి. అది గాయమని నిర్ధారించుకుని లోపే అతను వెళ్ళిపోతుంటే ఏవండి అని అంది గట్టిగా. ఆగి వెనక్కి తిరిగాడు గగన్. వెంటనే బెడ్ దిగింది ధరణి. హేయ్ కేర్ఫుల్, కంగారుగా ఆమె దగ్గరికొచ్చాడు అతను. ఏమైంది అని అడిగాడు. అతని టీషర్ట్ పైకెత్తి చూసింది. కోసుకుపోయినట్టుగా ఉన్న గాయం కనిపించింది. రక్తం గడ్డకట్టి ఉంది. నోటి మీద చేయి వేసుకుని భయంగా చూసింది. ఆమె కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. షిట్ అనుకున్నాడు గగన్. ఆమెకి కనిపించకూడదనుకున్నాడు అతను. చిన్న గాయమే వదిలేయ్ అంటూ దూరం జరిగాడు. ఏడుస్తూ అతని వైపు కోపంగా చూసింది ధరణి. పెళ్ళైన దగ్గర నుంచి ఆమె కోపం ఇప్పుడే చూస్తున్నాడు అతను. అతని ముఖంలో నవ్వు ఇంకా ఎక్కువ అవుతోంది. గబగబా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి బ్లడ్ క్లీన్ చేసి బ్యాండేజ్ వేసింది ధరణి. హే ధరణి, నేను స్నానం ఎలా చేయాలి? ఆమెను ఆపే ప్రయత్నం చేశాడు అతను. మీరు ఆగండి, అసలు ఏమనుకుంటున్నారు మీరు? హాస్పిటల్లోనే కదా ఉన్నారు, ఇంత పెద్ద గాయమైతే ట్రీట్మెంట్ ఎందుకు చేయించుకోలేదు మీరు? ఎంత లోతుగా తెగిందో చూసారా? మీకు తెలిసిన డాక్టర్ ఉంటే త్వరగా ఇంటికి రమ్మని చెప్పండి అని అతనికి ఆర్డర్లు వేస్తూ కట్టు కట్టేసింది ధరణి.
చిన్నదాన్ని పెద్ద చేసావు కదా అన్నాడు అతని నడుము చుట్టూ ఉన్న కట్టును చూసి కళ్ళు తేలేస్తూ. తడిచిపోయినా పర్లేదు, మళ్ళీ మార్చుకోవచ్చు, ఇప్పుడు స్నానం చేసి రండి అని అంది ధరణి. అని వెళ్ళాడు. తర్వాత తలుపు కొట్టిన శబ్దం. లోపలికి రమ్మని చెప్పింది ధరణి. పెద్దమ్మగారు పంపించారమ్మా, ఏమైనా కావాలా అని అడిగింది ఆ ఇంట్లో పనిచేసే ఆమె. వేడి వేడి భోజనం పంపించు, దానితో పాటు జ్యూస్ కూడా అని చెప్పి పంపించింది ధరణి. గగన్ వచ్చేలోపు భోజనం, జ్యూస్ రెడీగా ఉన్నాయి. ఫ్రెష్ అవ్వగానే రిలాక్స్గా అనిపించింది ధరణికి. టవల్ హ్యాంగర్కి తగిలించి చేతులు రబ్ చేసుకుంటూ బెడ్ మీద ఆమె ముందు కూర్చున్నాడు గగన్. అతను ఎప్పుడు తిన్నాడో ఏంటో అనుకుంటూ గబగబా అన్నం కలిపింది ధరణి. పట్టండి అని అతని నోటి దగ్గర ముద్ద పెట్టి, అంతకుముందు కూడా ఆమె స్వయంగా అతనికి పాయిజన్ కలిపి ఫుడ్ని తినిపించడం గుర్తొచ్చింది ధరణికి. చేయి మెల్లిగా వెనక్కి తీసుకుంది ధరణి. పెట్టు, ఆకలిగా ఉంది అని అన్నాడు గగన్. అతనికి భోజనం పెట్టకుండా వెంటనే 4 ముద్దలు గబగబా తినేసి, ఇంతకు ముందు రోజు గుర్తుకు రాగానే అన్నం నోట్లోనే ఉండగానే ఆమె గట్టిగా ఏడ్చేసింది. ధరణి కామ్ డౌన్ అంటూ ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. అతని భుజం దగ్గర తల పెట్టుకుని ఏడుస్తోంది ధరణి. నేనే మీకు నా చేతులతో విషం తినిపించాను అని వెక్కిళ్ళ మధ్య ఒక్కొక్క పదం పలికింది ఆమె ఏడుస్తూ. మాట్లాడుకు అని ఆమె తల వెనుక చేయి వేసి నెమ్మదిగా నిమరసాగాడు గగన్. ఇక వదిలే, కానివ్వు, నాకు చాలా ఆకలిగా ఉంది అని అన్నాడు గగన్. మెల్లిగా అతని నుంచి దూరం జరిగి కళ్ళు తుడుచుకుంది ధరణి. గగన్కి తినిపించింది. అతనికి పెట్టినంతసేపు ఆమె మూతి బిగించి ఉంది. చివరగా చీర కొంగుతో అతని మూతి తుడిచింది. నువ్వు తిన్నావా అని అడిగాడు ఆమె భుజం మీద నెమ్మదిగా నిమురుతూ. తిన్నాను, అత్తయ్య పెట్టారు అని అంది చిన్నగా. ఆమె చేతుల నుండి ప్లేట్ తీసి పక్కన పెట్టాడు. వెంటనే బెడ్ మీద వాలిపోయాడు గగన్. జ్యూస్ జ్యూస్ తెప్పించాను, తాగండి అని అతని చేతి మీద తట్టింది ధరణి. నో నో, నా స్టమక్ అసలు ఎంటీ ప్లేస్ లేదు, జ్యూస్ నువ్వే తాగాయి ఆమె వైపే చూస్తూ అన్నాడు. నాకొద్దు అంటూ టేబుల్ మీద పెట్టబోయింది ధరణి. ధరణి త్వరగా జ్యూస్ తాగేసిరా, మాట్లాడాలి అని సీరియస్గా అన్నాడు. నిజంగా తాగాలి అని లేదు, ఇప్పుడు వద్దు, తర్వాత తాగుతాను అని అంది ధరణి.
అని ఆమె వైపు చేయి చాచి పిలిచాడు. అతని చేతిని అందుకొని మెల్లిగా బెడ్డెక్కి కూర్చుంది ధరణి. అతని ఛాతీ మీద తలపెట్టి హత్తుకుంది అతన్ని. ఈ 2 రోజులు ఏమైపోయావు అని ఆమె భుజం నిమురుతూ అడిగాడు గగన్. ఆమె బొజ్జ మీద సున్నితంగా చేయేసి తడిమాడు. ఆ రోజు మీరు వెళ్ళిపోమని చెప్పారు కదా, అందుకే సూర్య దగ్గరికి బయలుదేరాను. ఒక చోట కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉంటే మెల్లిగా నడిచాను. అప్పటికే వాళ్ళు నా వెనక పడ్డారు అని ధరణి చెప్పడం కొనసాగించింది. ఆ రోజు ధరణి వెనక ఇద్దరు పడ్డంతో గుండె ఆగినట్లు అనిపించింది ధరణికి. వీధి లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. మెయిన్ రోడ్ మీద నుంచి పక్క సందులోకి వెళ్ళింది ధరణి. ధరణిని చూసి ధరణి వెనుక పడ్డారు వాళ్ళు. అక్కడి నుంచి మళ్ళీ మరో మెయిన్ రోడ్డు మీదకి పరిగెత్తింది. ఆ స్ట్రీట్లో వీధి లైట్లు వెలగలేదు. వెలగని వైపు ఒక ఇంటి ముందు ఉన్న పెద్ద చెట్టు వెనుక దాక్కుంది ధరణి. వాళ్ళు అక్కడే తిరుగుతూ ఉండడంతో భయంగా నోటికి చెయ్యడ్డు పెట్టుకుని కూర్చుంది. అలా కూర్చోవడంతో ఆమె చెయ్యి డస్ట్బిన్కి తగిలి కింద పడి చప్పుడైంది. అదే సమయంలో పిల్లి అటు నుంచి వెళ్ళడంతో పిల్లి అనుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. ధరణికి దాహంగా కడుపులో కొంచెం నొప్పిగా అనిపిస్తుంటే ఆ ఇల్లు ఎవరిదో కూడా తెలియదు కానీ మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళింది. అప్పటికే 11 గంటల సమయమైంది. ఆమె ఒళ్ళంతా చెమటలు పట్టి నిలబడలేకపోతుంది. కాలింగ్ బెల్ ఎక్కడుందో కూడా కళ్ళకు కనిపించలేదు. ఆమె కళ్ళంతా మసకగా కనబడుతున్నాయి. తలుపు దగ్గర దబదబా కొట్టింది. నిలబడలేక అక్కడే కింద కూలబడింది. ఆమె తలుపు కొట్టిన 5 నిమిషాలకి ఒక అమ్మాయి బయటకొచ్చింది. ఆమె ఫేస్ కూడా ధరణికి సరిగ్గా కనబడడం లేదు. దాహంగా ఉంది, కొంచెం మంచినీళ్ళు ఇస్తారా? ఒక్కొక్క మాట కూడబలుక్కొని అడిగింది ధరణి. లోపలికి రండి అని ఆ అమ్మాయి పిలిచి లోపలికి వెళ్ళిపోయింది. అప్పటికే ధరణి స్పృహ తప్పి అక్కడే మెట్ల మీద పడిపోయింది. ఆమె తలకి దెబ్బ తగిలింది. ఇంకా లోపలికి రాకపోవడంతో మళ్ళీ ఆ అమ్మాయి బయటకొచ్చింది. అక్కడే పడి ఉన్న ధరణిని చూసి వాళ్ళ అమ్మా నాన్నని పిలిచి లోపలికి తీసుకెళ్ళింది ధరణిని ఆమె. ముఖం మీద నీళ్లు కొట్టారు. మెల్లిగా లేచి కూర్చుంది. మంచినీళ్ళు ఇవ్వగానే తాగింది. చాలా thanks అండి, నేను వెళ్ళాలి అని బెడ్ దిగిందో లేదో ఆమె కళ్ళు మళ్ళీ బయర్లు కమ్మాయి. వెంటనే వెనక్కి పడిపోతుంటే ఆ అమ్మాయి పట్టుకుంది ధరణిని. ఉదయాన్నే వాళ్ళు ట్రీట్మెంట్ చేయించారు. తలకి దెబ్బ తగిలి బ్లడ్ పోవడం వల్ల స్పృహలోకి రాలేకపోయింది ధరణి. మరుసటి రోజు ఉదయాన్నే స్పృహలోకి వచ్చింది ఆమె. ధరణి కళ్ళు తెరిచేసరికి ఎదురుగా వాళ్ళ ముగ్గురు కనిపించారు. కళ్ళు మూసుకుని మళ్ళీ చూసింది ధరణి. తల పట్టుకుని మెల్లిగా లేచి కూర్చుంది ఆమె.
నేను ఎక్కడున్నాను? అప్పుడే ఉదయం అయిపోయిందా అని కంగారుగా అడిగింది ధరణి. నువ్వు వచ్చి 2 రోజులైపోయింది అని చెప్పింది ఆ అమ్మాయి. వెంటనే గగన్ పరిస్థితి గుర్తొచ్చి నేను వెళ్ళాలి, నన్ను కాపాడినందుకు మీకు రుణపడి ఉంటాను అని గబగబా బెడ్ కిందకి దిగింది. ఆ అమ్మాయి ధరణిని పట్టుకుంది. ఆగండి, మీరు చాలా వీక్గా ఉన్నారు, నిదానంగా వెళ్తురు, ముందు భోజనం చేయాలి పదండి అని అంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి అమ్మా నాన్న కూడా అదే చెప్పారు. లేదండి, నేను వెళ్ళాలి, నా హస్బెండ్ ప్రమాదంలో ఉన్నారు, ప్లీజ్ నేను వెళ్ళాలి అని ఏడుస్తూ చెప్పింది ధరణి. వాళ్ళకేమీ అర్థం కాలేదు ధరణి ఏం మాట్లాడుతుందో. మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావడం లేదు, అసలు ఏం జరిగింది అని అడిగింది ఆ అమ్మాయి. ఇప్పుడు నేనేమీ చెప్పలేను, నేను త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి, మా ఇల్లు ఇక్కడి నుంచి దగ్గరే, వెళ్ళిపోతాను అని చెప్పి పిలుస్తున్నా వినిపించుకోకుండా బయటకొచ్చింది. ఆ అమ్మాయి కూడా ధరణి వెనకే వచ్చింది. మీరు చాలా వీక్గా ఉన్నారు, నేను డ్రాప్ చేస్తాను రండి అని చిరునవ్వుతో చెప్పింది ఆ అమ్మాయి. అలాగేనని తల ఊపి కారులో కూర్చుంది ధరణి. ధరణి అడ్రస్ చెప్పగానే ఆ అమ్మాయి ధరణిని తీసుకువచ్చి ఇంటి ముందు డ్రాప్ చేసింది. కనీసం ఆ అమ్మాయి ఉందన్న సంగతి గుర్తులేదు ధరణికి. గగన్ ఆలోచన ఉన్న ఆమె పరుగున ఇంట్లోకి వెళ్ళిపోయింది. వెళ్తున్న ధరణిని చూసి చిన్నగా నవ్వుకుని కార్ రివర్స్ చేసుకుని వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. ఇంట్లోకి వచ్చింది గగన్ కోసం. గదిలోకి పరిగెత్తింది. మళ్ళీ పైనుంచి కిందకి దిగింది. మాలవిక బామ్మ గదిలో నుంచి బయటకు చూస్తూ ధరణిని చూసి కంగారుగా దగ్గరికి వెళ్ళారు ఇద్దరు. ధరణి అని ధరణిని దగ్గరికి తీసుకుంది మాలవిక. కథ కొనసాగుతోంది. ఇంతకీ ధరణి గగన్ ఎలా బయటపడ్డారో మీకు క్లియర్గా అర్థమైందనుకుంటా. అలాగే మన ఛానల్ కాకుండా మనకి సిరి డైరీస్ అనే ఇంకో ఛానల్ కూడా ఉంది. అందులో లీలావతి అనే స్టోరీ రన్ అవుతుంది. ఆ లింక్ ఛానల్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. Cute sweet romantic love story చాలా బాగుంటుంది. Thank you.